అబద్ధాల మాయమాటలతో గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రెండు సంవత్సరాల నుండి గ్రామాలన్నీ కూడా చీకటిమయం చేసి కనీసం చెత్తా చెదారం కూడా తీసేటువంటి నాదుడే కరువైనటువంటి పరిస్థితిలో మరి గ్రామాలన్నీ చీకటమైనటువంటి సందర్భంలో జరిగేటువంటి ఎన్నికలు ప్రజలందరినీ నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈ మాయల ప్ర ఫకీర్ లెక్క తుపాకు రాముని మాటలు చెప్పేటువంటి ప్రభుత్వానికి చెంపపెట్టుల కుక్క కాటుకు చెప్పు దెబ్బలా ఉండాలంటే మరి బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థుల్ని గెలిపిస్తేనే ఈ గ్రామాలు పరిపాలన కూడా గాడిలో పడుతుంది తప్ప లేకపోతే మరి ఈ ప్రభుత్వానికి బుద్ధి రాదు. మరి ఆరు గ్యా గ్యారంటీల పేరుతోని మరి తులం బంగారం, మహిళలకు ఇరవై ఐదు వందలని రకరకాలుగా చెప్పినటువంటి ప్రభుత్వం కొండ నేలకు మందు పెడితే ఉన్న నేలకు ఊడిపోయినట్టయింది. ప్రజలు ఇప్పటికైనా జ్ఞానోదయమై ఇటువంటి ప్రభుత్వాల్ని మరి బుద్ధి రావాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థుల్ని గెలిపిస్తేనే మీ తరపున ప్రజా గొంతుకై నిలబడతారని చెప్పేసి మరి సేవకులుగా పనిచేసేటువంటి వాళ్ళని గెలిపించాలని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.